ఉదయకాల ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాత్రంతయును మమ్మలను కాపాడినందులకు స్తోత్రాలు. మమ్మలను ప్రేమించి మాకు ఆయుష్ని పొడిగించి ఈ నూతన దినాన్నిచ్చి మీ కుమారుడైన యేసుక్రీస్తులో నడిపించుచున్నందులకు పరలోకపు తండ్రి నిన్ను మేము ఘనపరుస్తున్నాము తండ్రి. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ఈ ఉదయ కాలమున నీ బిడ్డలు చేయవలసిన ప్రయాణాలకి మీ తోడు కాపుదలిచ్చి మీ నామములో నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆయన యవన బిడ్డలు డిగ్రీలు చేతపట్టుకుని ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తుంటుండగా మీ నామములో వారికి ఉద్యోగములను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన మరి రోగస్తులుగా ఉన్నటువంటి వారికి విడుదల దయచేయండి. ఈరోజు ఇంటికి చేరుటకు, డిశ్చార్జ్ అవుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఐసీలో ఉన్న వారికి స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యము దయచేయండి. యాక్సిడెంట్లు అయి తైనైనా కాళ్ళు ఫ్రాక్చర్ అయి నాయన పలు విధములుగా నాయన నీ ప్రియులు రోగా రోగాశయముల మీద పడి ఉంటుండగా నాయన మీరు కనికరించి స్వస్థత పరచండి. త్వరగా కోలుకోవటానికి మీరే సహాయం చేయండి. కోమా స్టేజ్లో ఉన్నటువంటి ప్రియులకు స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన రోగ సమస్యలను బట్టి డబ్బులు కొరకు నాయన ఎంతో గాబరా పడుతున్నటువంటి వారికి నాయన మీ చేయూతను దయచేయండి. అనేకుల ద్వారా మీ యొక్క ఆర్థిక బలము వారికి అనుగ్రహించమని మీ పాదముల చెంత పెట్టి ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందునైనా జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న కుటుంబాలకు నాయన సహోదరి సహోదరులను దర్శించి వారికి మీ నామములో శుభాలను కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందున తండ్రి నీ ప్రియ బిడ్డలు నాయన మరి వ్యాపారాలు కొత్తవి స్టార్ట్ చేస్తూ ఉంటుండగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన మరి వ్యవసాయపు పనుల్లో మీరే సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. వ్యసనాలతోటి నాయన జోదాలతోటి నాయన అందులో చిక్కుకొని బయటికి రానిటువంటి వారిని మీ కుమారుడిని యేసుక్రీస్తు రక్తధారల ప్రభావము చేత వారి పాపములను కడిగి ఈరోజు నాయన ఆ పాపులను మీరు విడుదల చేసి నూతన సృష్టిగా చేయమని ప్రార్థన చేస్తున్నాం. భార్య భర్తల మధ్యన మంచి అనురాగం అనుగ్రహించండి నాయన. నీ కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. వివాహముల కొరకై ఎదురు చూస్తున్న వారికి మీ నామములో వివాహములను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మీ నామమందున తండ్రి నీ ప్రియ బిడ్డలు ఈ దినాన్న నాయన శుభకార్యాలు ఏదైతే చేయాలని ఆశిస్తున్నారో మీ నామ ఘనత కొరకు జరిగించుకొనమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగస్తులందరినీ దర్శించండి. వారి యొక్క డ్యూటీల్లో సక్రమముగా జరుగుటకు మీ సహాయము దయచేయండి. రిటైర్మెంట్ అయినటువంటి వారిని కూడా దర్శించి నీ మేలుతో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉన్న మా ప్రియులను దర్శించండి నాయన. అక్కడ మంచిగా ఆరోగ్యంగా దీవెనకరముగా పనిచేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయిన వారిని పోగొట్టుకొని దుఃఖములతో ఉన్న వారికి ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఒంటరిగా నివసించుచున్నటువంటి ప్రియులను దర్శించండి, నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆయా కుటుంబాల్లోనైనా ఆర్థిక పరమైన ఇబ్బందులున్నవి, ఇబ్బందులంతటిలోంచి మీరే విడుదల కలిగించండి నాయన. మా అందరి అపరాధముల కొరకు పాపముల కొరకు మీ కుమారుడిని బలిగా అర్పణగా అప్పగించినావు నాయన. మీ కుమారుడైన యేసుక్రీస్తు నందున్నటువంటి మా అందరి అవసరతలను తీర్చే దేవుడు గనుక నిన్ను ఘనపరుస్తున్నాం. మా అవసరతలు తీర్చి ఈ నూతన దినాన్ని ఇంకను బలపరిచి మీ కృపలోనే నడిపించుమని, మీరే మహిమ తెచ్చుకొనమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీ అందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.